సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం మండల పరిషత్ కార్యాలయంలో ఈరోజు గ్రామ పంచాయతీల సొంత వనరుల అభివృద్ధిపై శిక్షణా కార్యక్రమం మరియు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P D O Ramarao, E O R D Sudhakar, A O Visweswara Aradhya, panchayat అధ్యక్షులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీల ఆర్థిక స్వావలంబన, వనరుల వినియోగం, అభివృద్ధి ప్రణాళికలు వంటి అంశాలపై వివరణాత్మకంగా చర్చించారు.
పంచాయతీ సొంత వనరుల అభివృద్ధి కార్యక్రమంపై శిక్షా కార్యక్రమానికి హాజరైన సర్పంచులు, ఎంపీటీసీలు, తర్వాత పంచాయతీ కార్యదర్శులు మరియు ఇతర సిబ్బంది అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామ పంచాయతీ నిధులు సొంత వనరులని అభివృద్ధి చేసుకోవడం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, అభివృద్ధి చేసుకున్న నిధుల్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుని గ్రామ పంచాయతీ అభివృద్ధికి ప్రణాళికలు తయారు చేసుకునే దాంట్లో శిక్షణ మీద ఈరోజు కార్యక్రమం జరగడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.